Hi, hello, welcome to movie updates. National star Nani Dasara మూవీతో సూపర్ హిట్ కొట్టారు. అండ్ అలాగే హాయ్ నానా సూపర్ హిట్ అయింది. అండ్ ఈరోజు సరికొత్తగా సరిపోదా శనివారం అంటూ వచ్చేసారు. అయితే ఈ మూవీ కోసం ఫుల్ డీటెయిల్స్ మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
Natural star Nani Dasara movie hit అయింది అండ్ అలాగే హాయ్ నానా సూపర్ హిట్ అయింది. అండ్ ఈరోజు సరికొత్తగా సరిపోదా శనివారం అనే మూవీతో వచ్చారు. అసలు ఫస్ట్ మీరు నాకు చెప్పాల్సింది ఒకటే, సరిపోదా శనివారం ఈ టైటిల్ పెట్టడానికి రీజన్ ఏంటి? అంటే స్టోరీకి ఈ టైటిల్కి ఏదైనా లింక్ ఉందా? అంటే మ్యాక్సిమం అందరూ కూడా ఏ సినిమా చూసుకున్నా మనం స్టోరీని బట్టే దానికి నేమ్ అనేది పెడతా ఉంటారు టైటిల్. ఇలా సరిపోదా శనివారం అని పెట్టడానికి మెయిన్ రీజన్ ఏదై ఉంటుందంటారు?
అంటే టైటిల్కి కథకి ఏంటి సంబంధం అంటారు, అంతే కదా. అంటే ఇక్కడ చెప్పాలంటే నాని పాత్ర సూర్య అనే పాత్ర, అది ముక్కోపి. అతను చాలా కోపం ఎక్కువ, చిన్నప్పటి నుంచి కూడా చాలా కోపం ఎక్కువ. రోజు ఏదో తగదాలో కొట్టి రావడం ఇవి చేస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న ఏమో ఎట్టకు తల్లి అదుపులో కాకుండా తల్లి చెప్తే వింటారు కాబట్టి తల్లికి హెల్త్ ఇష్యూ వస్తుంది. ఒక అక్క ఉంటుంది, తల్లి క్యాన్సర్తో చనిపోబోతుంది. అది చర్చిస్తుంది భర్తతో. సాయి కుమార్గా చేశాడు, అభిరామి చేసింది తల్లి పాత్ర, తండ్రి పాత్ర సాయి కుమార్ చేశాడు. వీడి పరిస్థితి ఎలా ఉంది, వీడు ఎట్లా వీడిని కంట్రోల్ చేయటం అని ఆలోచించి ఆలోచించి, అంటే నీకు కోపం వస్తే అవతలవాడు భయపడతాడు అనుకుంటావు, కానీ అవతలవాడు ధైర్యం వచ్చేలాగా నీ కోపం ఉండాలి అని తల్లి చెప్తూ ఉంటుంది. చెప్పి నువ్వు ప్రతిరోజు కోపడటం కన్నా ఏదో ఒక రోజు ఎంచుకో నీ కోపానికి, అది సరిపోకపోతే అప్పుడు ఆలోచిద్దాం, నువ్వు డిసైడ్ చేసుకో, బుక్లో రాసుకో, నీకు పలానా వాడు ఇచ్చిన కోపం ఉన్నాడంటే ఆ కోపం తర్వాత తగ్గిపోవచ్చు, నీకు అకారణంగా కోపడ్డాన్న ఫీలింగ్ నీకు రావచ్చు. కాబట్టి నువ్వు ఒక రోజు డిసైడ్ చేసుకోమని చెప్తుంది. అలా డిసైడ్ చేసుకున్నప్పుడు తల్లి ఉండగానే ఒక 6 రోజులు కొట్టేస్తారు, 7వ రోజు శనివారం అనేది మిగులుతుంది. ఈలోపు తల్లి క్యాన్సర్ చనిపోతుంది చిన్నప్పుడే. అంటే శనివారం నాడు మాత్రం అతని కోపాన్ని ప్రదర్శించుకునే వెసులుబాటు కలుగుతుంది. అందుకనే ఈ టైటిల్ విషయంలో నీకు సరిపోదా శనివారం పెట్టడానికి ప్రధానమైన కారణం అది. ఆ కోపాన్ని చూపించుకునే రోజు అంటే అతను చాలా క్లాస్గా ఉంటాడు, ఎల్ఐసిలో ఉద్యోగము, కానీ శనివారం వచ్చేసరికి అతనికి ఎదురైన పరిస్థితుల వల్ల బయట వ్యక్తి అయినా సరే తన మనిషి అనుకున్నప్పుడు ఇక అతను అతని తరపునే బిహేవ్ చేస్తూ ఉంటాడు, అవతల వ్యక్తికి చిత్త కొట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అది ఒక డిఫరెంట్ క్యారెక్టర్గా నానికి తీసుకుని చేశారు.
అండ్ అలాగే సార్, ఈ మూవీలో స్టోరీ పరంగా చూసుకున్నట్లయితే ఎలా ఉందంటారు అసలు స్టోరీ మూవీది?
అంటే ఇక్కడ ఏమవుతుందంటే దీంట్లో
ఇప్పుడు దాకా మనం చూసిన మూవీస్ అన్ని స్టోరీస్ ఒకలానే ఇంచుమించు అలానే వస్తున్నాయి. ఇదేమన్నా డిఫరెంట్గా ఉందంటారా? సేమ్ ఇది కూడా దాంట్లోనే ఉందంటారా?
కొత్త కథల్ని ఎక్కడ ఎవరు తీసుకురాలేరు, ఉన్న కథల్లోంచి అటు ఇటు ఇటు మార్చుకుంటూ చేసుకుంటూ వస్తారు. దాన్ని కొత్తగా ఎలా ప్రజెంట్ చేయటం అనేది చూస్తారు ఎవరైనా సరే. అంటే ఆ కథనం బాగా బాగుంటే జనాలు దీన్ని హిట్ అంటారు, లేకపోతే ఫట్ అంటారు. ఈ సినిమాకి వచ్చేసరికి దాదాపు 3 గంటల సినిమా, పెద్ద సినిమా, ఒక 5 నిమిషాలు తక్కువ ఉంది.
పెద్ద సినిమానే చెప్పాలి. ఈ పెద్ద సినిమా కావటాన్ని మరి ఆ మూడు అంతసేపు ఎంటర్టైన్ చేయగలగాలి డైరెక్టర్. వివేక్ ఆత్రేయ అంతకుముందు నానితోనే అంటే సుందరానికి అనే సినిమా చేశాడు. అది అంతంత మాత్రంగానే ఆడింది అంటే సుందరానికి కూడా. ఇప్పుడు కూడా ఇది కూడా ఒక టైటిల్స్లోనే కొత్తదనం చూపించాలనుకున్నాడు. ఆ కొత్తదనం కథలో చూపించాలి. కథాపరంగా కొత్త కథ ఏమీ కాదు, కానీ ఒక సైకో సిఐ ఉంటాడు. ఆ సైకో సిఐ కూడా నాని దృష్టిలో పడతాడు. ఎందుకంటే అతను చేసే బిహేవియరు, సైకోతత్వం కానీ ఇవన్నీ నానికి నచ్చవు. అతన్ని అంతు చూడటానికి టార్గెట్ చేసుకుంటాడు. ఇతను ఒక బుక్ పెట్టుకుంటాడు, చిత్రగుప్తుడికి చిట్టా ఎట్టాగో నానికి ఒక బుక్ రాసుకుంటూ ఉంటాడు. ఆ బుక్లో ఆ రౌండ్ చుట్టేయంటే అతను అంతు చూడకుండా వదలడు అన్నమాట. అతని టార్గెట్ అది. అతని టార్గెట్లో సిఐ కూడా పడతాడు. ఆ సిఐకి ఏం అన్నతో తగాదా, అతను పొలిటీషియను, ఈ సిఐ ఆస్తుల విషయంలో తగాదాలు ఉంటాయి. అతను అన్నను చంపాలనుకుంటూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్యలోకి ఈ నాని ఎలా ఎంటర్ అయ్యాడు అనేది ఒక కథ. ప్యారలల్గా అతని లవ్ ట్రాక్ అనేది ఇంకో కథ. అతను చిన్నప్పుడే ఇతని కోపానికి, చిన్నప్పుడు మరదలంటే ఇష్టం, కానీ ఇతని కోపానికి తట్టుకోలేక మరదలకి ఇతనంటే ఇష్టం ఉండదు. తర్వాత ఆ మరదలకి తండ్రి బిహేవియర్ నచ్చక వాళ్ళు దూరంగా ఉంటారు, తండ్రికి దూరంగా ఉంటారు, దూరంగా వెళ్ళిపోతారు వాళ్ళు. అయితే ఇతను మరదలంటే ఇతనికి ఇష్టం. అంటే ఈ మరదలను అతను కలిసాడా లేదా, ఆ మరదలు ఏం చేసింది, వీళ్ళ లవ్ ట్రాక్ ఫలించిందా లేదా అనేది ఒక కథ. ఇట్లా 2-3 కథలను కలుపుకుంటూ, అలాగే స్టోర్పురం లాంటి సెటిలర్స్ ఉండే ఒక ఊరిని పెట్టుకుని ఆ ఊర్లో ప్రజలు భయపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ భయం పోగొట్టడానికి నాని ఏం చేశాడు అనేది ఇంకొక ట్రాక్.
అండ్ అలాగే ఈ మూవీ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ చూసుకున్నట్టయితే ఎలా ఉన్నాయంటారు?
అంటే ఇక్కడ మ్యూజిక్ పరంగా చూసుకుంటే జక్ బ్రిజాయ్ అనే అతను దీనికి మ్యూజిక్ చేశాడు, కొత్త అతను. కానీ రీ రికార్డింగ్ పరంగా చాలా బాగా చేశాడని చెప్పచ్చు. పాటలు ఎక్కువగానే ఉన్నాయి, పాటలు ఆకట్టుకునేలా ఉన్నా లేకపోయినా కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అతను బాగా చేశాడు. ఈ అనిరుద్ధ్ రవిచంద్ర లాగా ఒక హీరోయిజం ఎలివేట్ అయ్యేలాగా బీజిఎం చేయడంలో అతను సక్సెస్ అయ్యాడు. ఇక సైకో పాత్ర ఇస్తే ఆ సూర్య, ఎస్జే సూర్య అదరగొట్టేస్తాడు. దీంట్లో కూడా సూర్య పాత్ర అనేది మనకి హీరో పాత్ర కన్నా గుర్తుండేలాగా విలన్ పాత్ర గుర్తుండిపోతుంది. అలాగే అతనికి అన్నయ్యగా మురళీ శర్మ కూర్మారావు పాత్రని మురళీ శర్మ పోషించాడు, ఆ పాత్ర కూడా బాగుంది. ఇక హీరోయిన్గా ప్రియాంక అరుళ్ మోహన్ అనే పాత్ర అమ్మాయి సినిమాలో గతంలో చేసింది. కానీ ఈ సినిమాలో ఏంటంటే నామకే వాస్తేగా ఉండే పాత్రే, పెద్ద ప్రయారిటీ ఉన్న పాత్ర కాదు, కానీ నటనకు అవకాశం స్కోప్ లేని పాత్రగానే చెప్పాల్సి ఉంటుంది. అది ఓవరాల్గా నటు నటుల గురించి చెప్పాల్సి వస్తుంది. ఇక హర్షవర్ధను, శివాజీ రాజా, అజయ్ ఘోషు ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు.
అండ్ అలాగే టోటల్గా ఇప్పుడు ఈ మూవీ మొత్తం రివ్యూస్ మీరు ఎంత ఇవ్వగలరు అంటారు?
రేటింగ్ పరంగా చూసుకుంటే ఈ సినిమా రేటింగ్ పరంగా చూసుకుంటే నేనైతే 5కి 3 ఇవ్వగలను. అంటే సినిమా నిడివి కొంత తగ్గిస్తే బాగుంటుందేమో అనిపించింది. మార్నింగ్ షోలకి కలెక్షన్స్ పరంగా డల్గా ఉన్నా కానీ పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి ఈవినింగ్ నుంచి అది మళ్ళీ షోల నుంచి కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. ఆల్టర్నేటివ్ సినిమా లేకపోవడం కూడా ప్లస్ అని చెప్పుకోవచ్చు. అలా చూసుకున్నప్పుడు ఓవరాల్గా నేనైతే ఈ సినిమాకి 5కి 3 రేటింగ్ అయితే ఇస్తాను. ఇది ఒక నానికి మళ్ళీ ఒక హ్యాట్రిక్ దిశగా వెళ్తుందంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. కొద్దిగా నిడువు తగ్గించుకుంటే ఇంకా కొద్దిగా మంచి సినిమా అయ్యేది. కొంత ల్యాగ్ సన్నివేశాలు కూడా ఉన్నాయి, కొంత గందరగోళం కూడా ఉంది, కానీ అవన్నీ మైనస్ అనుకోవాలి. కథనం నడిపిన విధానం బాగుంది, నాని యాక్టింగ్ బాగుంది, సూర్య యాక్టింగ్ బాగుంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమాకు ఒక పాజిటివ్ టాక్ అయితే మనం చెప్పొచ్చు.
Okay, thank you.
Thank you.